Hi viewers, Prakash Raj ఈరోజు ఎలా మారాడంటే తనకు తెలియకుండా జగన్కి కొత్త భక్తుడిలా మారిపోయాడు. తాను అసలు జగన్ పేరు ఎక్కడ ఎత్తట్లా, కానీ తాను పెడుతున్న పోస్టులు, తాను మాట్లాడుతున్న విధానం ప్రతిదీ కూడా జగన్ ఏదైతే కోరుకున్నాడు, జగన్కి ఏదైతే కావాలో మొత్తం అదే చేస్తున్నాడు. సో దాంతో జగన్కి కొత్త భక్తుడు దొరికాడు రో అంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతుంది. ఈ మూమెంట్లో నేను ప్రకాష్ రాజ్ని జస్ట్ ఆస్కింగ్, ఈరోజు Gandhi జయంతి సందర్భంగా నువ్వు మైనారిటీ అయినా నిజం ఎప్పటికి నిజమే అని చెప్పేసి Gandhi పెట్టిన ఒక పోస్ట్ పెట్టాడు. మన దేశంలో కూడా ఆలయాలు, చర్చిలు, మసీదులు ఉన్నాయి, కానీ మనం రాజకీయాలకు వాడుకుంటే Lalbahadur Sastry గారు పోస్ట్ పెట్టాడు. వాళ్ళిద్దరికి విషెస్ కూడా చెప్పాడు. బట్ అతని ఇంటెన్షన్ ఏంటి? కొత్త భక్తుడికి నామాలు ఎక్కువైనాయి అన్నట్టు, పంగనామాలు పెరుగుతున్నాయి అన్నట్టుగా ప్రకాష్ రాజ్ వచ్చేసి పవన్ కళ్యాణ్ని మరలా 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 టార్గెట్ చేసి పించింగ్ గుచ్చుతూ ఉన్నాడు. ఈరోజు ఇదే ప్రకాష్ రాజు నేను అడుగుతున్నా సూటిగా, ప్రకాష్ రాజ్, నువ్వు కర్ణాటకలో ఒక జర్నలిస్ట్ని కొంతమంది చంపినప్పుడు గట్టిగా స్పందించావు. అలాగే గౌరీ లంకేష్ అనుకుంటా ఆమె పేరు. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కొన్ని అంశాల మీద నువ్వు డిస్కస్ అంటే పోస్టులు పెడుతూ ఉండేవాడు, జస్ట్ ఆస్కింగ్ అన్నట్టు కావచ్చు, గవర్నమెంట్లు అడుగుతూ ఉండేవాడు. అటువంటి నువ్వు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి ఘోరాల మీద ఏ రోజైనా స్పందించావా? నువ్వు సెక్యులర్ అంటావు, సెక్యులర్ అంటే హిందువులు వచ్చేసి నీకు ద్రోహులా? హిందువులకి నీకు పడదా? ఒకసారి అతను ఆలోచించుకుని, ఇది చాలా పెద్ద టాపిక్, తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు బాపట్ల జిల్లా చెరుకుపల్లి దగ్గర ఓ పిల్లోడిని ఘోరాతి ఘోరంగా, గౌడ సమాజం చెందిన పిల్లోడిని, రెడ్డి సమాజం ఇంకొకడు పట్టపగలు ఎర్లీ మార్నింగ్ పెట్రోల్ బస్ తగలబెట్టేశాడు. కనీసం ఆ రోజు నోరెత్తి ఒక పోస్ట్ పెట్టల ఎవరు? ఈ ప్రకాష్ రాజ్. తర్వాత జస్ట్ ఆస్కింగ్, తన డ్రైవర్ని అనంతబాబు అనేవాడు ఘోరంగా చంపి డోర్ డెలివరీ చేస్తే ఒక పోస్ట్ పెట్టల ఈ ప్రకాష్ రాజ్. జస్ట్ ఆస్కింగ్, తమకి రావాల్సినటువంటి బేసిక్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో, మాస్కులు కరోనా సమయంలో, అది అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని చివరికి చంపే వరకు నిద్రపోలేదు వాళ్ళు, చివరికి పిచ్చోని చేసి మరీ చంపేశారు. దాని గురించి ఏ రోజు ఒక్క మాట నోరెత్తలేదు ఈ ప్రకాష్ రాజ్. Just asking. ఇలా చాలా ఉన్నాయి ఏపీలో. ఈ రోజన్నా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన దారుణాల మీద ఒక్క మాట అన్నా ఈ ప్రకాష్ రాజ్ మాట్లాడా?
లేదు. ఈరోజు ఎందుకు పవన్ కళ్యాణ్ వచ్చేసి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని గౌరవిస్తాడు, చంద్రబాబు నాయుడు వచ్చేసి సేమ్ అతను అంతే, అండ్ మోరర్ ఇప్పుడు వీళ్ళిద్దరూ వచ్చేసి బీజేపీతో ఉన్నారు. ఇంకేముంది, దొరికిన కాడికి దొరికినట్టుగా వారిని తన మాటలతో తన పోస్టులతో హింసిస్తూనే ఉన్నాడు ఈ ప్రకాష్ రాజ్. బట్ వాళ్ళు మాత్రం గజ్జికి ఒక గలీజ్ పని చేస్తే మనకెందుకని చెప్పేసి వాళ్ళ దారిలో వాళ్ళు ఉన్నారు. Just asking, ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? అర్థమైంది అంటే కింద కామెంట్లో తెలియచేయండి. మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అదృష్టం ఎలా ఉంది అంటే సుప్రీంకోర్టులో జడ్జి కానీ ఈరోజు ప్రకాష్ రాజ్ కానీ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, కానీ అన్నీ కూడా జగన్ కోరుకున్నట్టు జరుగుతూ ఉన్నాయి అన్నమాట.